హలో అండి, welcome back to my channel Lekhamma Muchatlu. ఈరోజు సింపుల్గా ఈజీగా తలకాయ కూర ఎలా చేసుకోవాలో చూద్దామండి. కుక్కర్లో దీనికి కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. కుక్కరు పొయ్యి మీద పెట్టి దానిలో నూనె పోసుకోవాలి. నూనె పోసుకొని అది వేడెక్కిన తర్వాత పసుపు వేసుకొని ఆ తర్వాత ఉల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలండి. చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా తలకాయ కూర వండాలంటే చాలా మంది ఎక్కువ ప్రాసెస్ అని ఫీల్ అవుతారు. ఇలా కుక్కర్లో వండి చూడండి, ఈజీగా అవుతుంది, టేస్టీగాను ఉంటుంది. గోల్డెన్ బ్రౌన్ వచ్చాక దానిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. అది కూడా పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఈలోపు మనం తీసుకున్న తలకాయ కాళ్ళకి సరిపడినంత ఉప్పు కారం వేసుకొని కలిపి పెట్టుకోవాలండి. నేనైతే 2 స్పూన్లు ఉప్పు అట్లాగే 4 స్పూన్లు కారం వేసాను. దాన్ని బాగా మిక్స్ చేసుకొని ముక్కకి ఉప్పు కారం పట్టేటట్లుగా పెట్టుకోవాలి. ఎందుకంటే మనం కుక్కర్లో కదా వేసేది. ఒక 5 మినిట్స్ అలా కలిపి పెట్టేసుకొని ఆ తర్వాత ఉల్లిపాయలు వేగిన తర్వాత ఈ ముక్కల్ని కలిపి పెట్టిన ముక్కల్ని కుక్కర్లో వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి మగ్గిన తర్వాత కలుపుకొని కావాల్సినంత వాటర్ కూడా పోసుకోవాలి. ఒక 1.5 గ్లాస్ వరకు వాటర్ పడుతుందండి. వేసుకొని మొత్తం కలిపి పెట్టుకొని ఒకసారి కుక్కర్ విజిల్ ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలండి. ఆ తర్వాత కుక్కర్ విజిల్ చల్లారిన తర్వాత మూత తీసుకొని చూసుకొని దానిలో మనం పొడి మసాలా వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు పొడి మసాలా, 1 స్పూను జీలకర్ర పొడి కూడా వేసుకోవాలండి. వేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. అంతే అండి, ఎంతో చిటికలో తలకాయ మాంసం కుక్కర్లో రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లాస్ట్కి ఒకసారి కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవటమే. సింపుల్గా అయిపోతుందండి. ఒకసారి ట్రై చేయండి. అంతే అండి, మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.